Madam madam.
మీ అక్కకి సభాముఖంగా మేము సిద్ధమని చెప్పడానికి.
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మహిళా సాధికారత కోసం కృషి.
సచివాలయాలు ఏర్పడినాయి, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ క్లినిక్లు, ఇవన్నీ అభివృద్ధి కాదా? ఆ ఊర్లోనే మనకి ఎంత అభివృద్ధి కనిపిస్తుంది ఒక్కొక్క విలేజ్ లో. ఈరోజు ప్రతి రెండు వేల జనాభా ఉన్నటువంటి ప్రతి సచివాలయంలో కూడా ఒక మహిళా కానిస్టేబుల్ని రక్షణ కోసం, మహిళల రక్షణ కోసం ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలు వస్తుంటే అక్కడక్కడే పరిష్కరించడానికి పెట్టినటువంటివన్నీ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో దేశానికి ఈరోజు ఒక రోల్ మోడల్గా, ఒక నాయకునిగా ఈరోజు దేశానికి ఆదర్శం ఈరోజు ముఖ్యమంత్రి గారు. ఏదో మాటలు ముఖ్యమంత్రి అయితే మనం కూడా ఇవన్నీ చెప్పుకోలేం. ఈరోజు చేతల్లో చేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు దాదాపు నాలుగు లక్షల యాభై వేల యాభై లక్షల కోట్ల రూపాయలు ఈరోజు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా మన ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమం కోసమే ఖర్చు పెట్టారంటే మరి ఇంతకుముందు పాలకులు ఎందుకు ఇలా ఖర్చు పెట్టలేకపోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు అంటున్నాడు, గతంలో ఏమన్నాడు, కరోనా వచ్చిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుంటే ఇది శ్రీలంక అయిపోతుంది అని చెప్ అని అన్నాడు ఆయన. మరి ఈరోజు అదే చంద్రబాబు నాయుడు ఈరోజు మేనిఫెస్టో పట్టుకొని నేను ఇవన్నీ చేస్తాను, ఇవన్నీ ఇస్తాను మీకు, ఇవన్నీ నేను అమలు చేస్తానని చెప్పి ఎందుకోసం ప్రజల్ని మోసం చేసి ఎన్నికల్లో మరి తను గెలవాలి అని మరి తను ఇచ్చిన హామీలు ఎందుకు? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలకి రుణాలు, డ్వాక్రా మహిళలకి రుణాలు చెల్లిస్తానని చెప్పి ఓట్లు వేయించుకొని మరి వాళ్ళకి ఏది కూడా చెల్లించకుండా వాళ్ళని మోసం చేశాడు. మరి బీసీలకు ఎన్ని రకాలుగా అవమానపరిచాడు. మీ తోలు తీస్తా, మీ తాట తీస్తా అని బీసీలను ఏమైనా గౌరవించాడా? బీసీల పార్టీ అంటాడు, కానీ ఓట్లు మాత్రం బీసీలే వేయాల. వాళ్ళ ఓట్ల ద్వారా ఎన్నికల్లో గెలవాలి, ముఖ్యమంత్రి కావాలి. బీసీలకు ఏం చేసినాడు ఆయన? ఒక రెండు ఇస్త్రీ రెండు ఇస్త్రీ పెట్టెలు, రెండు కత్తెర్లు, వాషింగ్ మిషన్లు ఇస్తే అయిపోయిన బీసీలకి. బీసీలు ఈ రోజు అవి కాదు కదా కోరుకుంటున్నది. బీసీలు సమా సమాజంలో సామాజిక న్యాయాన్ని కోరుకుంటున్నారు, ఆర్థిక స్వేచ్ఛను కోరుకుంటున్నారు, మంచి విద్యను కోరుకుంటున్నారు, మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటున్నారు. ఇవన్నీ ఉంటేనే కదా ఒక కుటుంబం సమాజంలో గౌరవంగా బతకడానికి, ఆరోగ్యంగా బతకడానికి, విలువ అంటే గౌరవంగా ఉండడానికి. ఇవన్నీ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు బీసీలకు కూడా ఈరోజు యాభై శాతం వాళ్ళకి పదవుల్లోన, రాజ్యాధికార పదవుల్లోన, సంక్షేమ కార్యక్రమాల్లోన, వెల్ఫేర్ స్కీమ్స్ లోన వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఒక గౌరవాన్ని ఈరోజు బీసీలకు కల్పిస్తున్నాడు. ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్స్ లేవు కాబట్టి.
ఈరోజు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి అసెంబ్లీ పార్లమెంట్ పోవడానికి.
అందరూ మీ మీ యొక్క సలహాలు సూచనలు మీ వంతుగా కూడా మీరందరూ మాట్లాడడం జరిగిందని గౌరీ చెప్పారు.
మొత్తం నారు కొంచెం వెనక్కి జరుగు అంటున్నాను. ఫ్రీగా చెప్పమని చెప్తున్నాను.
మరి గౌరీ, నిర్మల వీరంతా కూడా మాట్లాడినారు. మరి ముఖ్యంగా ఇది ఎన్నికల ఎన్నికల క్షేత్రంలో మనందరం కూడా ఎన్నికల యుద్ధానికి సన్నద్ధమవుతున్నాం. ఇంకా అతి తొందరలో మనకంతా ఒక నెల నెల పైననే ఎన్నికలు ఉన్నాయి. మరి నాలుగున్నర సంవత్సర కాలం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రతి ఇంటికి తీసుకో తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. మీరందరూ కూడా జిల్లా రాష్ట్ర స్థాయిలో ఒక గౌరవమైనటువంటి ఒక గౌరవ స్థానంలో మీరందరూ ఉన్నారు కాబట్టి మీ వంతు బాధ్యతగా మీరందరూ కూడా మరి పార్టీని భుజాన వేసుకొని సైనికులుగా మహిళలందరూ కూడా ఈ ఎన్నికల్లో తరలి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు మహిళా సాధికారత కోసం, మహిళల అభివృద్ధి కోసం మరి మంచి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ పేర్ల మీదనే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఇంటికి అందించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకొచ్చారు. మహిళలకి చాలా ప్రాధాన్యత ఉంది ప్రభుత్వంలో. ఎప్పుడు కూడా మీ మీ అందరికి కూడా తెలుసు, మీ అనుభవంలో కూడా మరి గతంలో మహిళలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకులు ఎవరు కూడా లేరు. ఇది ఈరోజు జగనన్నకే సాధ్యమైంది అది. ఎందుకంటే ఆయన మహిళా సాధికారతతోనే రాష్ట్ర అభివృద్ధి, ఆ కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుందనే ఒక లక్ష్యంతో అడుగులేస్తున్నాం ముందుకి ముఖ్యమంత్రిగా. మరి ఈరోజు మహిళల్ని రాజ్యాధికార పదవులు అనుకోండి, సంక్షేమంలో అనుకోండి, సాధికారతలో అండి, మరి వాళ్ళని అనేక రకాలుగా కూడా యాభై శాతం రిజర్వేషన్స్ కూడా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళందరికీ ఒక చట్టబద్ధత కల్పించి ఈరోజు మహిళలకి పూర్తి పరిపక్వత కూడా ఇచ్చి ఈరోజు ఎన్నికల్లో కూడా మహిళలు ఈరోజు, ఎందుకంటే మన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా యాభై శాతం, మరి అలాగే నామినేటెడ్ పనుల్లో వర్కుల్లో కూడా మహిళలకి యాభై శాతం, మరి ఈరోజు దేవాలయ కమిటీలో కూడా మహిళలకి ప్రాధాన్యత కల్పించి యాభై శాతం, మార్కెట్ యార్డ్లో కూడా గతంలో ఎప్పుడు కూడా దేవాలయ మార్కెట్ కమిటీలో మహిళలకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉండేది కాదు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా ఈరోజు చైర్మన్లు, డైరెక్టర్ పదవులు కూడా ఇచ్చి మహిళల్ని భాగస్వామ్యం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క స్కీముని మరి మనం ప్రజల్లోకి ప్రతి ఇంటికి తీసుకోవాలి. ఆల్రెడీ ఎమ్మెల్యేలు గడప గడప కార్యక్రమంలో కూడా ప్రతి ఇంటికి తలుపు కూడా తట్టడం జరిగింది. మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక లక్ష ఒక కోటి అరవై లక్షల కుటుంబాలని ఈరోజు మనం ఈ సంక్షేమంలో ఇన్వాల్వ్మెంట్ చేశాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమ సుపరిపాలన, మరి అక్క చెల్లెమ్మల ప్రభుత్వంగా, మరి అర్హతే ప్రామాణికంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో దాదాపు రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మహిళా సాధికారత కోసమే డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఎక్కడ కూడా అవినీతి లేకుండా పారదర్శకంగా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఈరోజు అర్హతే ప్రామాణికంగా ఈ ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది.